Welcome to Prabhat News. August నాలుగు జర్నలిస్టుల డిమాండ్స్ డేను పురస్కరించుకొని రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో జర్నలిస్టులు ఆందోళన నిర్వహించారు. ధర్నాలు, మానవహారాలు నిర్వహించి ఆయా జిల్లాల జర్నలిస్టులకు, జాయింట్ కలెక్టర్లకు, ఆర్డీఓలకు, తహసీల్దార్లకు వినతి పత్రాలను సమర్పించారు.
విశాఖపట్నంలో ఎన్జేయు జాతీయ కార్యదర్శి గంట్ల శ్రీనుబాబు నాయకత్వంలో జిల్లా కలెక్టర్కు వినతి పత్రం సమర్పించారు. కృష్ణా జిల్లాలో రాష్ట్ర అధ్యక్షులు ఎస్ వెంకటరావు ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్కు వినతి పత్రం సమర్పించారు. మండల స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు జర్నలిస్టులు తమ డిమాండ్ల సాధన కోసం నినాదించారు. సుదీర్ఘంగా పెండింగ్లో ఉన్న జర్నలిస్టుల ఇంటి స్థలాల కేటాయింపు, పెన్షన్ చెల్లింపు, అక్రిడేషన్ల జారీకి వీలుగా కొత్త జీవో తీసుకురావడం, మీడియాలోని ప్రస్తుత పరిస్థితిని అధ్యయనం చేసేందుకు వీలుగా మీడియా కమిషన్ ఏర్పాటు, జర్నలిస్టుల అవార్డులను ప్రదానం చేయడం, రాష్ట్ర కేంద్రంలో వద్ద జర్నలిస్టుల కోసం ఓల్డ్ ఏజ్ హోము నిర్మాణం తదితర అంశాలపై ప్రభుత్వం వెంటనే తగిన చర్యలు తీసుకోవాలని ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్టు ఫెడరేషన్ డిమాండ్ చేసింది. ఈ కార్యక్రమాలకు రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు ఎస్ వెంకట్రావు, జి ఆంజనేయులు, ఎస్జేయు జాతీయ కార్యదర్శి గంట్ల శ్రీనుబాబు, రాష్ట్ర నాయకులు Naveen Raju, B N Prasad, V Ramanjaneyulu, Eswararao, Maddileti, O Shanti, M Srinivas, K Venugopalarao, V Bhaktavatsalam, S Murali, Sudhakar Prasad, Sheikh Rajavali Khajavali వివిధ జిల్లాల నాయకులు ఈ కార్యక్రమానికి నాయకత్వం వహించారు. ప్రకాశం జిల్లాలో జాయింట్ కలెక్టర్ రోనంకి గోపాలకృష్ణకు వినతి పత్రం సమర్పించారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు ఎస్వి బ్రహ్మం, ఎంసీఏ అధ్యక్షుడు వి నాగేశ్వరరావు, తిరుపతి రెడ్డి, ఎల్ రాజు, తారక రామారావు, సురేష్, ఈనాడు శ్రీను తదితరులు పాల్గొన్నారు.
నన్ను జాబ్లో ఎందుకు తొలగించారనే దాని మీద నేను కలెక్టర్ గారిని అడిగితే కలెక్టర్ గారు
వాడు ఎగరుతున్నాడు వచ్చినాడు.
సార్
ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళలేదమ్మా. ఎక్కడ కూడా వెళ్ళాల్సింది దానికి వెళ్ళి ఎంఆర్ఓ గారికి కలిసాను. కాగితం ఇచ్చారు.
ప్రభుత్వం పునరాలోచన చేయాలి. అలాగే జర్నలిస్టులకి ఇచ్చిన స్థలాల మంజూరు విషయంలో కూడా పునరాలోచన చేయాలి. అలాగే సీనియర్ జర్నలిస్టుకి పెన్షన్లు కావచ్చు, పత్రికల మీద ఉన్న ఆంక్షలు కావచ్చు, జర్నలిస్టులకి అనుకూలంగా ఉండేలా చేసి జర్నలిస్టులు మనుగడ కాపాడాలని ఆవిడకి ఆవిడ దృష్టికి తీసుకెళ్ళడానికి విజ్ఞప్తి చేయడానికి ఈరోజు రాజమండ్రి ఏపీడబ్ల్యూజేఎఫ్ నాయకులందరూ కలిసి కలవడానికి వచ్చాం. Thank you.
జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలను జిందాబాద్ ఏపీడబ్ల్యూజేఎఫ్ జిందాబాద్ ఏపీడబ్ల్యూజేఎఫ్ జిందాబాద్ ఏపీడబ్ల్యూజేఎఫ్. అరికట్టాలి జర్నలిస్ట్ పై దాడులను, అరికట్టాలి జర్నలిస్ట్ పై దాడులను. వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత, వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత. We want justice. We want, we want justice. We want justice. We want justice. వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత, వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత. అమలు చేయాలి జర్నలిస్టులకు ఇచ్చిన హామీలను, అమలు చేయాలి జర్నలిస్టులకు ఇచ్చిన హామీలను. We want జర్నలిస్టులకు ఇచ్చిన హామీలన్నీ అమలు చేయాలి. జర్నలిస్టులకు ఇచ్చిన హామీలన్నీ జిందాబాద్ ఏపీడబ్ల్యూజేఎఫ్ జిందాబాద్ ఏపీడబ్ల్యూజేఎఫ్. వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత, వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత. నశించాలి జర్నలిస్టుపై దాడులు, నశించాలి జర్నలిస్టుపై దాడులు, నశించాలి జర్నలిస్టుపై దాడులు. అమలు చేయాలి జర్నలిస్టులకు ఇచ్చిన హామీలను, అమలు చేయాలి జర్నలిస్టులకు ఇచ్చిన హామీలను.
జబీర్, నేను ఏపీడబ్ల్యూఎఫ్ జిల్లా ఏలూరు జిల్లా అధ్యక్షుడిని అండి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ రాష్ట్ర వ్యాప్త రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు అన్ని జిల్లా కలెక్టరేట్ల వద్ద డిమాండ్స్ జర్నలిస్ట్ డిమాండ్స్ డే జరుపుతున్నారు. అందులో భాగంగా ఏలూరులో కూడా మా ఏపీడబ్ల్యూఎఫ్ యూనియన్ తరఫున జర్న జర్నలిస్ట్ డిమా డిమాండ్ నిర్ణయించాం నిర్ణయించడం జరిగింది. ఈరోజు ప్రభుత్వం జర్నలిస్టులకు ఇచ్చిన హామీలు ఏది కూడా అమలు చేయట్లేదు. దాన్ని అమలు చేయాలని, అలాగే పెన్షన్ పెన్షన్ విధానం బీహార్లో జర్నలిస్టులకు పెన్షన్ ఇచ్చారు, అదేవిధంగా కూడా ఆంధ్రప్రదేశ్లో కూడా జర్నలిస్టులకు పెన్షన్ ఇవ్వాలని, అలాగే అక్రిడేషన్ కార్డుల విషయంలో కూడా చాలా జాప్యం జరుగుతుంది. ఇంకా జాప్యం లేకుండా త్వరగా జర్నలిస్టులు అక్రిడేషన్ కార్డులు ఇవ్వాలని మా డిమాండ్లు చేస్తూ కలెక్టర్ గారికి వినతిపత్రం ఇవ్వడానికి మేము వెళ్తున్నాము ఏలూరు జిల్లా తరఫున.
A P W J F జిల్లా సెక్రటరీ. ఈరోజు ఏదైతే రాష్ట్ర పిలుపులో భాగంగా జర్నలిస్ట్ డే సందర్భంగా ఏదైతే జర్నలిస్టులకు కేంద్ర ప్రభుత్వంతో పాటు రాష్ట్ర ప్రభుత్వం హామీలు ఇచ్చిందో ఆ హామీలన్నీ కూడా నెరవేర్చాలనే నేపథ్యంలో ఈరోజు కలెక్టర్కి అయితే వినతిపత్రం అందజేయడం జరుగుతుంది. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరిని కూడా అరికట్టి జర్నలిస్టులకు ఇచ్చిన ప్రతి హామీని కూడా నెరవేర్చి జర్నలిస్టులకు తోడుగా నిలవాలంటూ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని అయితే డిమాండ్ చేస్తున్నారు.
ఈ కూటమి ప్రభుత్వం వచ్చే ముందు జర్నలిస్టులకి ఇళ్ల స్థలాలు ఇస్తాము, అక్రిడేషన్ కార్డులు ఇస్తాము, అర్హులకి అర్హులకి అంద అందజేస్తామని చెప్పి అన్నారు. వాస్తవం చెప్పాలి అంటే వచ్చే సంవత్సరం అయినప్పుడు కూడాను జర్నలిస్ట్ జర్నలిస్టుల విషయంలో ఏమీ ఈ కూటమి ప్రభుత్వం చేయట్లేదు. పైగా అక్రిడేషన్ కార్డులు ఇచ్చే టైం దాటిపోయి కూడాను పోస్ట్పోన్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఇది సరైన పద్ధతి కాదు. అలాగే కేంద్ర ప్రభుత్వం రైల్వే పాస్లు ఇచ్చేది వాటిని కూడా తీసేశారు. ఇది చాలా అన్యాయం. ఇది ఈ సందర్భంగా మేము కోరుతున్నది ఏంటంటే అక్రిడేషన్ కార్డు సకా సకాలంలో అందజేస్తూ రైల్వే పాస్లను కూడా అందజేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
అంతా సార్ని కలిసాం సార్.
అదేం ప్రాబ్లం లేదు కదా. సరే, గవర్నమెంట్కి ఫార్వర్డ్ చేస్తాం.
ఇప్పుడు చేస్తారు. పెట్టావు కదా, కలెక్టర్ గారికి.